హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి special mutton curry. Mutton curry ఎప్పుడు చేసినా ఒకేలా టేస్టీగా రావాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఈ mutton curry అన్నం, చపాతీ, దోశ, బగారా రైస్, బిర్యానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. Mutton curry చేసుకోవడానికి నేను అర కేజీ మటన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అలాగే నానబెట్టుకున్న ఒక స్పూన్ గసగసాలు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ, 10 గ్రాముల అల్లం, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, గసగసాలు మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. మట్టి దాకలో 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులో 4 లవంగాలు, ఒక యాలుక, చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 బిర్యానీ ఆకులు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగాక మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. మసాలా పేస్ట్ వేగాక అందులోకి మటన్ వేసుకొని 2 రెమ్మల కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక స్పూన్ పసుపు వేసి అన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత దాకపైన మూత పెట్టుకుని మటన్ని 80% వరకు ఉడికించుకోవాలి. మటన్ ఉడికిన తరువాత కర్రీలో టేస్ట్కి సరిపడా గల్లుప్పు, 3 నుంచి 4 స్పూన్ల కారం వేసి కలుపుకుని కర్రీని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తరువాత కర్రీలో గ్రేవీకి సరిపడా అంటే ముక్క మునిగేంత వరకు వాటర్ పోసి అర స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడి వేసి కలుపుకుని కర్రీని దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ దగ్గరికి ఉడికేటప్పుడు అడుగు పట్టకుండా మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉండండి. కర్రీ దగ్గరికి ఉడికిన తరువాత చివరిగా అర స్పూన్ గరం మసాలా, కొత్తిమీర వేసుకుని కలిపి దించేసుకుంటే ఎంతో సింపుల్గా tasty mutton curry recipe ready అయిపోతుంది. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈ పద్ధతిలో మటన్ కర్రీని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా ఒకేలా టేస్టీగా ఉండే ఈ mutton curry recipe ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.